వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత, గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీకి భారీ ఊరట లభించింది. రిమాండ్లో ఉన్న వంశీ ఆరోగ్య పరిస్థితిపై కొన్ని రోజులుగా రకరకాల ప్రచారాలు నడుస్తున్న తరుణంలో తాజాగా హైకోర్టు వంశీ అభ్యర్థనను అంగీకరించింది. వంశీకి మధ్యంతర బెయిల్ను మంజూరు చేసింది. ఆయన ఆరోగ్యం క్షీణించడం దృష్ట్యా కోర్టు ఈ నిర్ణయం తీసుకుంది. విజయవాడలోని ఆయుష్ హాస్పిటల్లో చికిత్స కోసం ఆదేశించింది. అయితే వంశీ కేసుల్లో చివరికి ఏం జరుగుతుందన్నది వేచి చూడాలి.